ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. దయ యొక్క చర్య ఇతరులు భారాలను మోయడం. గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం. ఒకని భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. జీవితం ప్రతి ఒక్కరికి సులభం కాదు. మన చుట్టూ ఉన్నవారు నవ్వుతున్న చాలామంది హృదయంలో నొప్పులు, భయాలు, అంటే బాధలు, భయాలు, ఒత్తిళ్ళు, నిరాశలు మోస్తున్నారు. అవి శారీరకమైన, భావోద్వేగమైన, ఆధ్యాత్మికమైన. క్రీస్తు అనుచరులుగా మనం పక్కన కూర్చొని చూసేవారం కాదు. మోస్తున్న భారంలో వారికి తోడుగా నిలబడి క్రీస్తు ప్రేమను చేతులతో చూపేవారు. సహాయం చేయడం అంటే సమస్యను పూర్తిగా పరిష్కరించడం కాదు, వారి భారం మోయడానికి అవసరమైన ప్రేమను చూపడం. కొన్నిసార్లు ఇది మాట కూడా కాదు, కేవలం నేను నీతో ఉన్నాను అని నిలబడటం చాలు. ఈరోజు చేయగల కార్యము: ఒంటరిగా బాధపడుతున్న వ్యక్తికి కాల్ చేయి. సహాయం చేయడానికి జంకుతున్న వ్యక్తి దగ్గరకు నువ్వే వెళ్ళి నేను ఎలా సహాయం చేయగలనని అడుగు. ప్రార్థన అవసరం ఉన్న వారి కోసం ప్రార్థించు. చిన్న అవసరాలు ఉన్న కుటుంబాన్ని ఆశీర్వదించు. చిన్న దయ చర్యలు కూడా పెద్ద ఆధ్యాత్మిక ప్రభావాన్ని కలిగిస్తాయి. ప్రార్థన. మనం ఇతరుల భారాలను మోయగా మనం కేవలం మంచివారిగా మారడం కాదు, క్రీస్తు ధర్మాన్ని నెరవేర్చుతున్నాము. ప్రపంచానికి ఆయన ప్రేమను ప్రతిబింబిస్తున్నాము. దయగా ఉండి క్రీస్తు చేతుల హృదయములా మారదాం. ఆమేన్.